దేవుని నామానికి మహిమ కలుగును గాక. వన్స్ అగైన్ మరొక అమూల్యమైనటువంటి ప్రామిస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క వాగ్దానం. యెషయా గ్రంథం, the book of Isaiah, chapter forty nine verse two, నలభై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. తన చేతి నీడలో ఆయన నన్ను దాచి ఉన్నాడు. ఎక్కడ దాచాడట మనలందరినీ? తన చేతి నీడలో. ఈరోజు ఇంట్లో బంగారం ఉన్న, వెండున్న, విలువైన డాక్యుమెంట్స్, వజ్రాలు, వస్తువులు ఉన్నా ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్ ప్లేస్లో దాచిపెడతావు. అవన్నీ బాగానే దాచిపెడుతున్నావు. మరి నీవు కూడా నిన్ను దాచేవాడు ఒకడు ఉండాలని, ఒకని నీడలో నువ్వు దాచబడాలని, అలా ఆ నీడలో నువ్వు దాచబడితే నీవు, నీ భర్త, నీ పిల్లలు, నీ కుటుంబం అంతా ఏసయ్య నీడలో దాచబడేటట్లుగా ఉండాలనే సంగతి నీకు తెలుసా? ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క నీడలో నువ్వు దాచబడకపోతే అపవాది తిరుగుతూ ఉన్నాడు. అపవాది చేత శోధించబడతావు. అపవాది నిన్ను పాపంలో లాగేస్తాడు. వాడి నీడ నీ మీద పడి భవిష్యత్తు లేకుండా, నెమ్మది లేకుండా, మనశ్శాంతి లేకుండా చేస్తాడు. అందుకనే యేసయ్య నీడలో నీవు, నీ భర్త, నీ కుటుంబం దాచబడాలి. యెహోషువ దగ్గర ఉన్నటువంటి వేగుల వారిలో కొంతమందిని పంపించినప్పుడు ఇద్దరు రాహాబని వేశ్య దగ్గరికి వెళ్ళారు. ఆ ప్రాంతాన్ని చూసి వచ్చిన తర్వాత ఆ సంగతి యెరికోలో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయింది. కొంతమంది వచ్చి అడిగారు, ఇక్కడికి ఇద్దరు వచ్చారు అంటే ఆమె అన్నది, రావడం వాస్తవమే కానీ వారు ఎక్కడి నుంచి వచ్చారో, ఎలా వెళ్ళిపోయారు నాకు తెలియదని చెప్పింది. వాళ్ళిద్దరిని ఆమె మిద్దె పైన దాచిపెట్టింది. వారు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని దించింది. అంటుంది, నేను మీకు ఎంత గొప్ప ఉపకారం చేస్తాను కనుక మీరు నాకు కూడా ఉపకారము చేయాలి. వెంటనే ప్రియులారా ఉపకారం చేశారు వాళ్ళు. యెరికో గోడంతా కూలిపోయినా కానీ రాహాబు ఇల్లు మాత్రం ఏమి చెక్కు చెదరలేదు. ఎందుకని? తన ఇంటి వారిని రాహాబు అని వేశ్య మరి రక్షించుకుంది, తన కుటుంబాన్ని, తన ఇంటి వారందరినీ కూడా. ప్రియులారా, తన సేవకులను ఆమె దాచిపెట్టింది. దేవుడేమో రాహాబు కుటుంబాన్ని దాచిపెట్టాడు. రాహాబు కుటుంబాన్ని భద్రపరిచాడు. ఏసయ్య చేతిలో స్వస్థత ఉంది, ఏసయ్య నీడలో విడుదల ఉంది, ఏసయ్య నీడలో ప్రొటెక్షన్ ఉంది. There is a security in the shadow of Jesus. There is a peace in the shadow of Jesus. యేసు ప్రభు యొక్క నీడలో శాంతి ఉంది, సమాధానం ఉంది. ఈరోజు ఆయన నీడలో నువ్వు ప్రయాణించి, ఆయన నీడలో నీ ఉద్యోగం ప్రారంభించు, ఆయన నీడలో నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయి, ఆయన నీడలో నువ్వు బ్రతుకు. ఆయన నీడ నీ మీద పడితే ఎవరి నీడ నీ మీద పడినా అది అది నీకు ఏ హాని చెయ్యదు. ఏ కష్టము కూడా ప్రభు నీ దగ్గర రానివ్వడు. సో అతని చేతి నీడలో నువ్వు దాచిపెట్టబడ్డావు. నీవు నీ కుటుంబం ఈ దినమంతా నా యేసయ్య చేతి నీడలో దాచబడాలని, ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను. God bless. ఈ వాగ్దాన్ని జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.